మీ పేరు బి అక్షరంతో మొదలవుతుందా? అయితే ఒక్క క్షణం ఆగి ఈ మాటలు వినండి. 2026లో మీ జీవితంలో ఒక అద్భుతం జరగబోతోంది. 2026 ఇది కేవలం ఒక సంవత్సరం కాదు, మీ తలరాతను మార్చే ఒక మహాద్భుత ఘట్టం. ఆ శుభవార్త ఏంటో తెలుసుకోవడానికి సిద్ధంగా ఉన్నారా? సాధారణంగా బి అక్షరంతో పేరు మొదలయ్యే వ్యక్తులు చాలా ప్రత్యేకం. మీ రాశి ఏదైనా కావచ్చు, కానీ మీ పేరులోని ఆ మొదటి అక్షరం మీ వ్యక్తిత్వాన్ని, మీ భవిష్యత్తును శాసించే శక్తిని కలిగి ఉంటుంది. ముందుగా మీ గురించి, మీ మనసు గురించి మాట్లాడుకుందాం. పూల రీకుల్లాంటి సున్నితమైన హృదయం మీది. బయటకు మీరెంత ధైర్యంగా కనిపించినా లోపల మాత్రం ఒక పసిపాపలాంటి మనస్తత్వం ఉంటుంది. చిన్న మాటకు కరిగిపోతారు, చిన్న సంతోషానికి ఆకాశమంతా సంబరపడతారు. ఎదుటివారు మిమ్మల్ని ఒక్క మాట అన్నా అది మీ మనసును లోతుగా గాయపరుస్తుంది. కాని ఆ విషయాన్ని మీరు బయటికి అస్సలు చూపించరు. సాహసమంటే మీకు ప్రాణం. కొత్త విషయాలను అన్వేషించడం, సవాళ్లను ఎదుర్కోవడం మీకిష్టం. కాని మీ వ్యక్తిగత ప్రపంచం అదొక రహస్యాల కోట. మీలో దాచుకున్న భావాలను, మీ కలలను అంత సులభంగా బయటపెట్టరు. పరిస్థితులకు అనుగుణంగా ఒదిగిపోవడం మీలో ఉన్న అద్భుతమైన కళ. ఈ వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రేమలో పడితే ఇక మీ ప్రపంచం వాళ్లే. వారి చిరునవ్వు కోసం ఎంత దూరమైనా వెళ్తారు. బంధాలకు మీరిచ్చే విలువ మాటల్లో చెప్పలేము. ఈ గుణాలే 2026లో మీకు అతిపెద్ద వరంగా మారబోతున్నాయి. గత కొన్నాళ్లుగా మీరు ఎదుర్కొంటున్న మానసిక సంఘర్షణలు, అయోమయం ఈ ఏడాది తొలగిపోతాయి. 2026 ప్రారంభం నుండే మీకొక స్పష్టత లభిస్తుంది. మీరు ఎటు వెళ్లాలి, ఏం సాధించాలి అనే విషయంలో మీ మనసు మీకు సరైన దారిని చూపిస్తుంది. సమాజంలో మీకు గౌరవ మర్యాదలు పెరుగుతాయి. మీరు చెప్పే మాటను 10 మంది వినే పరిస్థితి వస్తుంది. ముఖ్యంగా మీలోని సృజనాత్మకతకు ఈ ఏడాది ఒక గొప్ప వేదిక దొరుకుతుంది. కళలు, సాహిత్యం లేదా ఏదైనా క్రియేటివ్ ఫీల్డ్లో ఉన్నవారికి 2026 అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. ఈ మార్పులు మీ జీవితంలో కొత్త కాంతిని నింపుతాయి. ఈ వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విద్యారంగంలోకి అడుగుపెడితే 2026 మీకు విజయ పతాకాన్ని అందిస్తోంది. విద్యార్థులకు ఇదొక స్వర్ణయుగం లాంటిది. కానీ గుర్తుంచుకోండి, ఆ విజయం కష్టమనే నిచ్చెన మీదే ఉంది. గతంలో మీరు పడిన శ్రమకు ఇప్పుడు ఫలితం దక్కే సమయం వచ్చింది. మీ సుఖాలను, నిద్రను కాస్త పక్కన పెట్టి పుస్తకాలతో స్నేహం చేయండి. చదువు పట్ల మీకున్న ఏకాగ్రత పెరుగుతుంది. సంవత్సరం ఆరంభంలోనే అదృష్టం మీ తలుపు తడుతుంది. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వారికి మంచి ర్యాంకులు వచ్చే అవకాశం ఉంది. ఆ అవకాశాన్ని అందిపుచ్చుకుంటే ఆకాశమే మీకు హద్దు. విదేశీ విద్య కలలు కంటున్నారా? చాలా కాలంగా పాస్పోర్ట్ లేదా వీసా సమస్యలతో ఆగిపోయిన పనులు ఇప్పుడు వేగవంతమవుతాయి. విదేశాలకు వెళ్లాలనే మీ కల నిజమయ్యే సమయం ఇదే. ఈ శుభవార్త మీలో స్ఫూర్తిని నింపితే ఈ వీడియోను లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇక మీ కెరియర్ గురించి చెప్పాలంటే శ్రమకు తగ్గ ఫలితం దక్కే అద్భుతమైన సంవత్సరం ఇది. గత 2-3 ఏళ్లుగా మీరు చేస్తున్న కష్టానికి గుర్తింపు రావడం లేదని బాధపడుతున్నారా? అయితే 2026లో ఆ బాధకు ముగింపు పడుతుంది. మీ ఆఫీసులో మీరే ఒక స్టార్గా వెలుగొందబోతున్నారు. పై అధికారుల ప్రశంసలు పొందుతారు. కొత్త బాధ్యతలు, కొత్త ప్రాజెక్టులు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి. మీరు చేసే పనుల్లో నాణ్యత మీ కెరియర్ను ఉన్నత స్థాయికి తీసుకెళ్తుంది. నిరుద్యోగమనే చీకటిలో ఉన్నవారికి ఉద్యోగమనే వెలుగురేఖ కనిపించబోతోంది. జనవరి నుండి జూన్ మధ్యకాలంలో మీరు ఆశించిన ఉద్యోగం లభించే అవకాశం మెండుగా ఉంది. వ్యాపార రంగంలో ఉన్నారా? అయితే పెట్టుబడులకు, విస్తరణకు ఇదే సరైన సమయం. రిస్క్ తీసుకోవడానికి భయపడకండి, కానీ ఆలోచించి అడుగువేయండి. మీ భాగస్వాములతో కలిసి మీరు సాధించబోయే విజయాలు చరిత్ర సృష్టిస్తాయి. నూతన వ్యాపార ఒప్పందాలు మీకు దీర్ఘకాలిక లాభాలను తెచ్చిపెడతాయి. ఈ వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రేమ జీవితంలో అన్నిటికంటే మధురమైన అనుభూతి. 2026లో మీ ప్రేమ జీవితం ఒక అందమైన కావ్యంలా సాగబోతోంది. ప్రేమికుల మధ్య ఉన్న చిన్న చిన్న మనస్పర్ధలు తొలగిపోయి బంధం మరింత బలపడుతుంది. ఒంటరిగా ఉన్న హృదయాలకు ఒక మంచి తోడు దొరికే సమయం ఆసన్నమైంది. మీరు ఎప్పటినుండో ఎదురుచూస్తున్న ఆ ఆత్మీయులు మీ జీవితంలోకి ప్రవేశిస్తారు. తొందరపాటు వద్దు, కాస్త సమయం తీసుకొని మీకోసం పుట్టిన ఆ ప్రత్యేక వ్యక్తి తప్పకుండా తారసపడతారు. మీ వ్యక్తిత్వానికి సరిపోయే, మిమ్మల్ని అర్థం చేసుకునే వ్యక్తి మీ దరికి చేరుతారు. వివాహితుల జీవితంలో అనురాగం వెల్లవిరుస్తుంది. సంతానం కోసం ఎదురుచూస్తున్న దంపతులకు ఈ ఏడాది శుభవార్తలు వినే అవకాశం ఉంది. మీ బంధం మరింత బలపడుతుంది. ఒకరికొకరు తోడుగా నిలుస్తూ జీవితంలో ఉన్నత శిఖరాలను అధిరోహిస్తారు. మీ భాగస్వామి విజయం మిమ్మల్ని గర్వపడేలా చేస్తుంది. పరస్పర సహకారంతో మీరు ఇల్లు లేదా వాహనం కొనుగోలు చేసే అవకాశం ఉంది. మీ ప్రేమ కథ ఇంత అందంగా ఉండబోతోందని తెలిసాక ఈ వీడియోను లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మీ కుటుంబం, మీ ఆర్థిక పరిస్థితి విషయానికొస్తే రెండింటిలోనూ ఆనందమే. ఇంట్లో శుభకార్యాలు, పండగ వాతావరణం నెలకొంటుంది. గతంలో కుటుంబ సభ్యుల మధ్య ఉన్న గొడవలు సర్దుమణిగి ప్రేమాభిమానాలు పెరుగుతాయి. ఐకమత్యం పెరుగుతుంది. మీ మాటకు కుటుంబంలో విలువ పెరుగుతుంది. ముఖ్యమైన నిర్ణయాల్లో మీ సలహాలను అందరూ పాటిస్తారు. ఇక ధన ప్రవాహానికి ఢోకా ఉండదు. 2026లో మీ ఆర్థిక స్థితి అనూహ్యంగా మెరుగుపడుతుంది. అప్పుల బాధల నుండి విముక్తి లభిస్తుంది. పూర్వీకుల ఆస్తి రూపంలోగాని, ఊహించని లాభాల రూపంలోగాని లక్ష్మీదేవి మీ ఇంటి తలుపు తడుతుంది. స్టాక్ మార్కెట్ లేదా రియల్ ఎస్టేట్ రంగాల్లో ఉన్నవారికి భారీ లాభాలు వచ్చే సూచనలున్నాయి. మీ తెలివితేటలే మీకు కొండంత అండగా నిలిచి మీ ఆర్థిక స్థితిని పటిష్టం చేస్తాయి. పొదుపు చేయడంపై దృష్టి పెట్టండి, అది మీ భవిష్యత్తుకు భరోసానిస్తుంది. ఈ వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇంతటి విజయాల ప్రయాణంలో మీ ఆరోగ్యం కూడా మీకు సహకరించాలి కదా. అందుకే ఈ సంవత్సరం మీ ఆరోగ్యంపై కాస్త శ్రద్ధ పెట్టండి. పని ఒత్తిడి వల్ల మానసిక అలసట కలిగే అవకాశం ఉంది, కాబట్టి విశ్రాంతికి కూడా సమయం కేటాయించండి. ప్రతి ఉదయం సూర్య నమస్కారంతో లేదా చిన్నపాటి యోగాతో మీ రోజును ప్రారంభిస్తే రోజంతా ఉత్సాహంగా ఉంటారు. మంచి ఆహారం తీసుకోండి. బయటి ఆహారానికి కాస్త దూరంగా ఉండడం మంచిది. మీ ఆరోగ్యాన్ని మీరే కాపాడుకోండి. చిన్నపాటి జాగ్రత్తలు తీసుకుంటే ఈ ఏడాది మీరు పూర్తి ఆరోగ్యంతో, ఉత్సాహంతో ఉంటారు. మీ శారీరక దృఢత్వమే మీ విజయాలకు పునాది అవుతుంది. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొనడం వల్ల మీ మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఈ వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూశారుగా 2026 మీకోసం ఎన్ని అద్భుతాలను దాచిపెట్టిందో. ఈ సంవత్సరం మీరు ఎదురుచూస్తున్న ప్రతి కల నిజమయ్యే దిశగా అడుగులు పడతాయి. ఇది కేవలం జ్యోతిష్యం కాదు, మీలో ఆత్మవిశ్వాసాన్ని నింపే ఒక భరోసా. బి అనే అక్షరం కేవలం ఒక గుర్తు కాదు, అది మీ గెలుపుకు సంకేతం. గుర్తుంచుకోండి, గ్రహాలు దారి మాత్రమే చూపుతాయి, ఆ దారిలో ప్రయాణించాల్సింది మీరే. మీ సంకల్పం, మీ కష్టం, మీ నిజాయితీ, ఇవే మీ అసలైన బలాలు. ఎవర్నీ గుడ్డిగా నమ్మకండి, మీ అంతరాత్మ చెప్పే మాట వినండి. ఈ సంవత్సరం మీ జీవితంలో ఒక సువర్ణ అధ్యాయంలా నిలిచిపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ మాటలు మీకు స్ఫూర్తినిచ్చినప్పుడల్లా మళ్లీ మళ్లీ వినండి. మీలో నిద్రాణైనా ఉన్న శక్తిని మేల్కొల్పండి. ప్రపంచం మీ వైపు చూసేలా మీ విజయాన్ని చాటండి. ఈ ప్రయాణంలో మేం మీకు తోడుగా ఉంటాం. మీ సందేహాలను, మీ అనుభవాలను మాతో పంచుకోండి. అంతకంటే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఈ వీడియోను లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముగింపుగా ఒక్క మాట: కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదు. కష్టాల తర్వాత సుఖాలు రావడం ప్రకృతి సహజం. మీరిప్పటివరకు పడిన కష్టాలకు కాలమిచ్చే బహుమతే ఈ 2026. ఆత్మవిశ్వాసంతో ముందడుగు వేయండి. మీ చుట్టూ ఉన్నవారికి ప్రేమను పంచండి. మీరు పొందే ప్రతి విజయం మీ వినయాన్ని పెంచాలి తప్ప అహాన్ని కాదు. మీ ప్రయాణం సుఖమయం కావాలని, మీరు అనుకున్నవన్నీ నెరవేరాలని ఆశిస్తున్నాను. వచ్చే ఏడాది ఇదే సమయానికి మీరొక గొప్ప స్థాయిలో ఉండాలని మనసారా కోరుకుంటూ సెలవు. ఈ వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.